Govardhanam Goshala GGSPK నుంచి వస్తున్నటువంటి 12 రత్నాల్లో ఒక మంచి రత్నం ఏంటంటే అగరబత్తీలండి. ఎటువంటి కెమికల్ కలపకుండా గో ఆధారితంగా, అంటే న్యాచురల్గా స్మెల్ వచ్చేటువంటివి ఏవైతే సుగంధాలు ఉంటాయో వాటిని కలపడం, తర్వాత కొంచెం ఒక బైండింగ్ మెటీరియల్, ఈ మూడు ఉంటాయండి, అంతకుమించి ఏముండవు. చాలా మంచిదండి. అయితే ఇక్కడ నా కన్సర్న్ కూడా ఒకటి చెప్తా అండి. ఈ మధ్య చాలామంది పూజారులకి వాళ్ళకి లంగ్స్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువే. ఎందుకంటే వాళ్ళు బాగా అంటే చాలా ఘాటైనటువంటి స్మెల్కి అందరూ అగరబత్తీలు అమ్మడం, వాళ్ళు పూజల్లో దాన్ని వాడటం వల్ల, సో వాళ్ళు రెగ్యులర్గా రోజంతా చేసే పని అదే కదండి. ఎందుకని ఎక్కువ అలాంటి గాలిని పీల్చి అనారోగ్యానికి కారణమవుతున్నారు. సో అందుకని వాళ్ళ గురించి, అలానే మన ఇంట్లో చేసేటువంటి పూజల్లో కూడా ఏంటంటే దేవుడు అంటే చాలా పవిత్రమైనటువంటి వాడు. అంటే అంత పవిత్రమైనటువంటి భగవంతుడు మనకి మన కోరికలు తీర్చాలి, మన బ్లెస్ చేయాలంటే కనుక మనం అన్నీ వాడేటువంటి పదార్థాలన్నీ కూడా ప్యూర్ నెయ్యి గోశాల ఇస్తుంది, అగరబత్తీలు గోశాల ఇస్తుంది. ప్యూర్ ప్రోడక్ట్స్ తోటి మీరు పూజ చేయాలి, మీ కోరికలు తీరాలి అని Govardhana Goshala GGSPK కోరుకుంటుందండి. అయితే మీరు ఒకసారి మా GGSPK ఆఫీస్కి వచ్చి చూస్తే పైన లేడీసే చేస్తున్నారండి ఈ యొక్క అగరబత్తీలు. ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఎంతో ఓపిక కావాలి దీనికి చేయాలంటే కనుక లేడీస్ చేస్తున్నారు. సో గోశాలను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఉమెన్ ఎంప్లాయ్మెంట్కి మీరు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కారణమైన వాళ్ళు అవుతారు కాబట్టి దీన్ని ప్రమోట్ చేయండి. ఎంత అండి మీరు ఎంత 100 రూపాయలు అంటే మీరు అంటే ఆ కాస్ట్ చాలా తక్కువ, చిన్న చిన్న ఖర్చులతో కూడినటువంటి ఈ ప్రోడక్ట్స్ని మీరు అందరూ ఎంకరేజ్ చేయండి. Thank you అండి.